స్మార్ట్ పోల్ సంస్థ నిర్వహించిన ఎగ్జిట్ పోల్స్ చెప్పిన విధంగా బీహార్లో ఖచ్చితమైన ఫలితాలు వచ్చాయని బీజేపీ ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షుడు అడ్డూరు శ్రీరామ్ వెల్లడించారు. ఎన్డీఏ కూటమి ఆధ్వర్యంలో జరుగుతున్న అభివృద్ధి సంక్షేమం వల్లనే బీహార్లో అత్యధిక మెజార్టీ వచ్చిందని ఆయన స్పష్టం చేశారు. ఇదే విధమైన ఎగ్జిట్ పోల్స్ ఇక ముందు కూడా ప్రజలకు అందజేయాలని కోరారు. స్మార్ట్ పోల్ సంస్థ ఆధ్వర్యంలో శుక్రవారం గాంధీనగర్ ప్రెస్ క్లబ్లో మీడియా సమావేశం జరిగింది. ఈ సమావేశంలో సంస్థ నిర్వాహకులు నూకల శ్రీనివాసరావు, నూకల నాగేశ్వరరావు, రత్న సతీష్ పాల్గొనగా ముఖ్య అతిథిగా ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షుడు అడ్డూరు శ్రీరామ్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా నిర్వాహకులు మాట్లాడుతూ ఎన్నికల సందర్భంగా బీహార్లో, తెలంగాణలోని జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక సందర్భంగా స్మార్ట్ పోల్స్ సంస్థ నిర్వహించిన ఎగ్జిట్ పోల్స్ ఖచ్చితత్వమైన ఫలితాలు ఇచ్చాయన్నారు. ఇక ముందు కూడా ఇటువంటి ఖచ్చితమైన ఎగ్జిట్ పోల్స్ ఇస్తారని ఆశాభావం వ్యక్తం చేశారు. సంస్థ నిర్వాహకులు మాట్లాడుతూ తమ సంస్థకు ఉన్న ఆర్థికపరమైన పరిమితుల దృష్ట్యా అతి తక్కువ మ్యాన్ పవర్తో ఎక్కువ శాంపిల్స్ సేకరించి ఎగ్జిట్ పోల్స్ నిర్వహించామన్నారు. అందువల్లనే ఆక్యురేట్ ఫలితాలు వచ్చాయన్నారు.
అలాగే నాగేశ్వరరావు
సార్, అక్కడ అంటే అందరికి ఎందుకులే అనుకున్నా. నమస్కారాలు. యాక్చువల్గా మనం ఈ ప్రెస్ మీట్ ఎందుకు పెట్టడం జరిగిందంటే, మేము ఇచ్చినటువంటి సర్వే యొక్క యాక్యురసీ ఏ విధంగా ఉంది అనేది మేము ఇంకొకసారి మీ ద్వారా ప్రజలకు తెలియజేద్దామనేసి ఈ సర్వే ప్రెస్ మీట్ పెట్టడం జరిగిందండి. మేము ఇప్పుడు ఈ సర్వేలో రెండు సార్లు రెండు చేతులా చేసామండి. మన జూబ్లీహిల్స్ నియోజకవర్గంలోనూ మరియు బీహార్లోనూ చేయడం జరిగింది. రెండు సార్లను మేము ఇచ్చింది యాజ్ it ఈస్గా పర్ఫెక్ట్గా ఖచ్చితత్వంతో వచ్చినాయి. ఆ విషయాన్ని మీతో షేర్ చేసుకుందామని చెప్పేసి ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది.
మాది స్మార్ట్ పోల్ అనే సర్వే సంస్థ, విజయవాడకి సంబంధించింది అనమాట ఈ స్మార్ట్ పోల్ సర్వే సంస్థ. అయితే మేము జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక అనేది మేము సర్వే చేశాము. మొన్న 11వ తారీఖు పోలింగ్ రోజు సాయంత్రం 6 గంటలకి సోమాజిగూడ ప్రెస్ మీట్లో ఎగ్జిట్ పోల్ ఫలితాలు మేము ప్రకటించాము. అలాగే జూబ్లీ హిల్స్తో పాటు బీహార్ ఎన్నికల ఫలితాలు కూడా ఎగ్జిట్ పోల్ రిపోర్ట్స్ మేము ఆ రోజు ప్రకటించాము. అయితే ఈ రోజు మనం ఈ యొక్క ప్రెస్ మీట్ ప్రధాన కారణం ఏంటంటే, మేము ఇచ్చిన సర్వే ఫలితాలు చాలా యాక్యురేటెడ్గా ఎగ్జాక్ట్గా వచ్చినాయి. దానికోసం మేము ఈ రోజు ప్రెస్ మీట్కి వచ్చాము. సో మేము జూబ్లీ హిల్స్ గురించి మాట్లాడుకుందామండి.
ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ నమస్కారం. ముఖ్యంగా ఈ యొక్క ప్రెస్ కాన్ఫరెన్స్ ఈరోజు పెట్టడానికి ముఖ్య ఉద్దేశం, స్మార్ట్ పోల్ సర్వే సంస్థ ఏదైతే ఉందో, గత అనేక సంవత్సరాలుగా ఎన్నికల అయిన అనంతరం ఎగ్జిట్ పోల్స్ అందిస్తున్న నేపథ్యంలో ఆ ఎగ్జిట్ పోల్స్ వచ్చే రిజల్ట్స్కి దగ్గరగా ఉంటున్న నేపథ్యం, గత సార్వత్రిక ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్లోని ఎన్డీఏ కూటమికే పెద్ద ఎత్తున ప్రజలకు పట్టం కట్టబెట్టబోతా ఉన్నారని చెప్పిన నేపథ్యం, అదేవిధంగా బీహార్ ఎన్నికల్లో అనేక సర్వే సంస్థలు అనేక అపోహలు ఎన్నికల అనంతరం సర్వేల్లోని చెప్పిన నేపథ్యంలో కొన్ని చాణక్య లాంటి సర్వేలో లేకపోతే స్మార్ట్ పోల్ సర్వే సంస్థ సోదరులు నూకల శ్రీనివాస్ గారు, నూకల నాగేశ్వరరావు గారు, సతీష్ గారు ఏదైతే ఇందాక మాట్లాడి చెప్పడం జరిగిందో, దగ్గరగా దాదాపు 153 నుంచి 163 సీట్లు ఎన్డీఏ కూటమికి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో గెలవబోతా ఉన్నారని చెప్పి ఈ యొక్క సర్వే ఏదైతే గత 3 రోజుల కిందట ఎన్నికలు పూర్తయిన అనంతరం హైదరాబాద్లోని తెలంగాణలోని ప్రెస్ మీట్ పెట్టి చెప్పిన నేపథ్యం నిజంగా చాలా అభినందనీయం. ఎందుకంటే ఒక సర్వే సంస్థ ఎగ్జిట్ పోల్స్ నిర్మించాలంటే